అక్షర సూర్యుడు అలిశెట్టి ప్రభాకర్ జయంతి వర్ధంతిని పురస్కరించుకుని జిల్లా కేంద్రంలోని అలిశెట్టి విగ్రహానికి జిల్లా మరియు పట్టణ పాత్రికేయ మిత్రులు అలిశెట్టి విగ్రహానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు. ఈ కార్యక్రమంలో జిల్లా అధ్యక్షులు చీటి శ్రీనివాసరావు, టౌన్ అధ్యక్షులు ఎల్లాల్ రాజేందర్ రెడ్డి మరియు సీనియర్ పాత్రికేయులు తదితరులు పాల్గొని అలిశెట్టి విగ్రహానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు.
ఒక ఫోటో తీయండి. కొంచెం అటే జరగండి.
అక్షర సూర్యుడు అమర అమర అక్షర సూర్యుడు, అక్షర సూర్యుడు అలిశెట్టి ప్రభాకర్, అలిశెట్టి ప్రభాకర్, అలిశెట్టి ప్రభాకర్.
తినండి, వెనక జరిగే. ఓనా ఇగో.
అక్షర సూర్యుడు అలిశెట్టి ప్రభాకర్ ఈరోజు జయంతి వర్ధంతి సందర్భంగా గత 70 సంవత్సరాల క్రితం 1959 జనవరి 12 రోజు పుట్టిన సందర్భం. అలాగే తన వృత్తిలో భాగంగా వృత్తి ధర్మంగా పాటిస్తూ జర్నలిజం విలువలను కాపాడుతూ గతంలోనే సమాజం ఎలా ఉంటుంది, ఎలా ముందు ముందు ఎలా ఉంటుంది, ఎదుర్కొన్న సమస్యలు ఎదుర్కొంటూ తన జీవితాన్ని పాఠన రూపంలో, అక్షర రూపంలో, అక్షర గనిగా మలుచుతూ జరిగే సంఘటనలు నిజ జీవితంలో రాసి, జరగబోయే సంఘటనలు నిజ జీవితంలో రాసి ప్రపంచంలో ఎలా ఉండబోతుంది, సమాజం ఎలా ఉండబోతుందని తన అక్షర రూపంలో గతంలోనే అక్షర గనిగా, అక్షర యోధుడిగా, అక్షర జాతిపితగా అతడిని నామకరణించుకోవడం ఎంతో అభినందనీయం. అతని వృత్తిలో సమాజాన్ని ఎంతగానో మేల్కొల్పుతూ ఆ సంఘటనలు, జరిగిన సంఘటనలు తన అక్షర రూపంలో రాయడం ఎంతో అభినందనీయం. అతని యొక్క విధానాలను మనం పాటిస్తూ ముందు ముందు భవిష్యత్తులో అన్ని రకాల విజయాలు సాధించుకోవాలని కోరుకుంటూ ముగిస్తున్నాను.
సిద్ధాంత గ్రంథాల సారమెందుకు, ఇంటి ముందు నుండి సాగిపోయిన జైత్రయాత్ర పాదధూళి చాలదా కవిత్వంతో కరచాలనం చేయడానికి? మూడేళ్ల మా చిన్నిగాడు 3 రోజుల నుండి ఒకటే లొల్లి, నాన్న నాకొక పోలీస్ స్టేషన్ కొనివ్వమని. అది మహామహులు, మంత్రులు, మంత్రుల బావమరుదులు కొనుక్కునే వస్తువురా, మనకు అందుబాటులో లేదంటే వినడే. ఇవి Jagityal ప్రాంతానికి చెందిన, పట్టణానికి చెందిన the great poet Alisetti Prabhakar కలం నుండి జాలువారిన నిప్పు రవ్వలు. సహజంగా అలిశెట్టి గురించి చెప్పాల్సినటువంటి అవసరం లేదు, ఇప్పటికే ఆయన పేరు ప్రఖ్యాతులు విశ్వవ్యాప్తమయ్యాయి. కానీ అలిశెట్టి యొక్క ప్రత్యేకత ఏంటంటే ఆయన ఎప్పుడూ తన కవిత్వాన్ని, తన యొక్క రచనల్ని డబ్బుల కోసం, సంపదల కోసం, ఆర్థిక ప్రయోజనాల కోసం ఏనాడు తాకట్టు పెట్టలేదు. ఎంతోమంది సినిమా నిర్మాతలు ఆయన వెంటపడి సినిమాలకు రాయమన్నా ఏ ఒక్కరోజు సినిమాలకు పనిచేయలేదు. అలిశెట్టి ప్రభాకర్ చాలా సందర్భాల్లో చెప్పినటువంటి అంశం ఏంటి అంటే, దాన్ని కూడా ఒక కవిత రూపంలోనే చెప్పాడు. ఒక అర్భకుడైన కవి అవార్డుల కోసం దేవరించడం తప్ప నేడు నగరంలో ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగలేదు. అంటే మనిషి వ్యక్తిగతంగా, వృత్తిగతంగా ఏ అంశాలనైతే నమ్మాడో వాటికి కట్టుబడి ఉండాలి. ఇస్త్రీ నలగకుండా విప్లవ పాఠాలు చెప్పడం, విపరీతమైన కోట్లాది రూపాయలను పోగేసుకొని సామాజిక సమానత్వాన్ని, ఆర్థిక సమానత్వాన్ని ప్రవచించడం సరైన అంశం కాదు. వ్యక్తిగతంగా ఎంతటి పవిత్ర జీవితం గడపాలో అంతే పవిత్రమైనటువంటి వృత్తిని కొనసాగించాలన్న వ్యక్తిగత నిబద్ధత కలిగినటువంటి గొప్ప త్యాగశీలి అలిశెట్టి ప్రభాకర్. ఆయన జన్మదినం మరియు మరణదినం నా దృష్టిలో ఆయనకి ఇది జన్మదినమే. ఏనాటికి ఆయనకు జయంతి ఉండదు, ఏనాటికి ఆయనకు వర్ధంతి ఉండదు. ఆయనకు ఉన్నది ఒక్కటే, అది జన్మదినం. ఆ జన్మదినం సందర్భంగా ఆ మహానుభావుడికి మా పాత్రికేయుల తరఫున ఒక ఘన నివాళి.
తన కవితలు, రచనలతో ప్రపంచాన్నే తట్టిలేపిన మహాకవి, అక్షర సూర్యుడిగా ప్రజలందరి అభిమానం చూరగొన్న అలిశెట్టి ప్రభాకర్ మన Jagityal వాడు కావడం నిజంగా మనందరి అదృష్టం.
జనవరి 12న ఆయన జన్మదినంతో పాటు ఆయన మరణించిన రోజు కావడం యాదృచ్ఛికమే అయినా అలాంటి అవకాశం చాలా అరుదుగా దొరుకుతుంది. ఆయన కవితలతో అప్పుడెప్పుడో రాసిన ఆయన కవితలు నేటి సమాజంలో జరుగుతున్న పరిణామాలకి అద్దం పడుతున్నవి. ఆయన రచనలు, ఆయన కవితలను వింటే మనకు ఒళ్ళంతా పులకరిస్తుంది. ఆయన ఏది రాసినా సమాజం కోసం, సమాజ హితం కోసం, సమాజంలో జరుగుతున్న అకృత్యాలు, దారుణాలు వాటన్నింటినీ ఎండగట్టే ప్రయత్నం చేసిన అక్షర సూర్యుడు అలిశెట్టి ప్రభాకర్ చిన్న వయసులోనే ఈ ప్రపంచానికి దూరం కావడం బాధాకరం. ఆయన భౌతికంగా మన మధ్యలో లేకున్నా ఆయన కవితలు, ఆయన రచనలు ప్రతి ఒక్కరిని తట్టిలేపుతాయి. ఆయన భౌతికంగా లేకున్నా ప్రతి ఒక్కరి గుండెల్లో ఆయన చిరస్థాయిగా ఉండిపోతారనడంలో అతిశయోక్తి లేదు. ఈ సందర్భంగా వారి కుటుంబ సభ్యులందరికీ ఆ దేవుడు మనోధైర్యం కలిగించాలని, వారికి మంచి జరగాలని, అలాగే ఆయన ఏ లోకంలో ఉన్న అలిశెట్టి సూర్యుడు, అలిశెట్టి అక్షర సూర్యుడు అలిశెట్టి ప్రభాకర్కి ఇక్కడ వారికి శాంతి కలగాలని మనసారా కోరుకుంటూ మా జిల్లా పాత్రికేయులందరి పక్షాన వారికి ఘన నివాళులు సమర్పిస్తున్నాం.